దీంట్లో నీళ్ళు ఉంటాయి కదా, చెయ్యి శుభ్రం చేసుకొని దగ్గర పెట్టుకో కలశం. శుద్ధి చేసుకో.
ఇప్పటిదాకా నీళ్ళు తెచ్చుకుని
గట్ల కాదు తల్లి, ఎడమ చేత్తోని ఈ చేతిలో పోసుకో, కుడి చేతిలో. ఈ పువ్వు ఏం పని చేసినా ఈ పువ్వుతోని కుడి చేతిలో పోసుకో. శుద్ధి కడుక్కో ఇట్లా. దేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోదాక్షాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇట్లా మూడేళ్లతో అక్షంతలు తీసుకొని ముక్కాడ పెట్టుకో. ఉత్తిష్టంతు భూతపిశాచే ఏతే భూమి భారక ఏ దేశే మవిరుర్ధన బ్రహ్మకర్మ సమారభే. ఇట్లా ఇంకా ఇటు, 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 ఎడమ చేతిలో.
పండ్లు పండ్లు ఎంచుకోవాలి. ఇది పట్టుకో. శనగపప్పు కిలో మంచిగా దోర దోరగా మంచిగా వేయించుకోవాలి. మంచిగా శనగపప్పు ఇప్పుడే మంచిగా మంచిగా వేగాలి. అరకిలో పచ్చిమిర్చి. ఇక 300 గ్రాములు జీలకర్ర. ఆవాలు, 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 ఆవాలు ఇవేనా? ఎన్ని వందల గ్రాములు ఇవి? ఆ? 400 గ్రాములు ఆవాలు. ఇంకా రావాలి. ఎల్లిపాయలు వేయాలి. ఎల్లిగడ్డలు ఇయ్యక్క. అరకిలో ఎల్లిగడ్డలు. వచ్చింది అరకిలో ఎల్లిగడ్డలు.
ఆ? అరకిలో ఎల్లిగడ్డలు, కిలో అది మిరియాలు, 200 గ్రాములు మిరియాలు. ఇంకేమేమి ఉన్నాయి అన్ని? ఉప్పు, ఉప్పు కావాలి లాస్ట్కు. కిలోనా ఇది ఎంత? కిలో అది ఎండుమిర్చి. మొత్తుకుంటా.
ఏ లేదు.
అక్క, పా, ఇచ్చపా. తేపో.
ఇది ఏం చేసింది?
నేను ఏమని చెప్పు? ఏ మందు చెప్ప, గా మందు ఇయ్యాలి దేవుడు చెప్ప.
థమ్స్అప్ లాదంతి.
తేపో రెండు అవి తేపో. ఏ భయపడతానా పిల్లగా నేను?
ఏయ్, ఏయ్.
ఆగా, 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 కొంచెం.
అవును, ఫస్ట్ మిర్చి.
లేదు, ఏమి కాదు చూడు నువ్వు. ఇలా అన్నీ ఎగుతాయి.
కింద అవి
ఇగో ఇవి, ఇవి.
అవి.
నువ్వు చూడు, నువ్వు అట్లనే చూడు. ఏ ఆగు. ఆ? ఆ, ఏరా? ఏ. కళ్యామాకు వేసుకోవాలి. పసుపు, పసుపు. బంద్ చేయాలి ఇక. బంద్ చేసిన. మొత్తం బంద్ చేసుడే ఇక. లేదు, తుంచేయద్దు. చెల్లె, పచ్చిమిర్చి తీసింది మామూలా. ఏ.
చూడు ఎంత
పసుపు వేసుకోవాలి.
ఎన్ని గ్రాములు?
ఎంత వేయాలి?
100 గ్రాములు పసుపు.
అంతే అలా.
మసాలా అర చాలు.
అరకిలో.
అన్నం అంతా కలవాలంటే పసుపుతోటే.
అరకిలో పసుపు అద్దురా, అద్దక్క, సరిపోతుంది అక్క. కొనుక్కొచ్చింది కానీ అరకిలో తెచ్చింది కానీ అందులోనే పావు కిలో పడ్డది. మళ్ళా పసుపు పసుపు వాసన వస్తే మళ్ళా మనల్నే అంటారు.
ఓకే. ఏ, కాలుతుంది.
మెల్ల మెల్ల చెల్లె. చూడు వేడి ఇంకా.
మరి
ఇక నువ్వే పోయేది. ఇది చేద్దాం దా ఇక. అదే అదే చీర ఉండదు డబ్బా. ఎందుకు చెప్పన్నా? అన్నం అన్నం కలపాలి. ఆవుకో మరి. నేను పట్టిన నేను.
కొంచెం వేడి ఉంటే మంచిది.
ఇంకా అన్న ఇగో ఇవన్నీ అన్నానికి కలుపుడే. ఓయా, అన్నానికి అన్నం ఊరిసేటప్పుడు కలుపుడే.
చప్పవాసన వస్తుంది.
సపా వస్తుందా? సపా వాసన తేబిడ్డ అద్దా.
ఇప్పుడు పెద్ద గిన్నె పోసి అలవాటు.
నూనె ప్యాకెట్ ఇంకోటి గదిద్దావా?
ఇప్పుడు మనం ఆ రవ్వ వేయమా?
గది కావాల రావాలి రవ్వకు.
ఎందుకు ఆ దగ్గర
పకడే.
చల్లదాగి మగ్గు మగ్గు తాగి 10 గ్లాసులు 10 గ్లాసులు తాగుతారు వీడు.
మరి ఇక్కడ ఎంత
అది పక్క పెట్టరు.
చల్లారింది ఎత్తుకోండి డబ్బాలు అయితే
ఎవరో బాబు లే బాబు కాదు కానీ అయిపోయా కాడికి జరుగు జరుగు నువ్వే ఇక వాడిని ఆపు.
పోలిగా
దగ్గర పోదాం బాబు.
మంచిగా.
నాట్రవ్వ ప్రసాదం ఎన్ని వందల గ్రాములు ఇది?
ఇంకా నీట్గా నీట్గా కొద్దిగా హీట్ అయినాక పావు కిలో నెయ్యి,
లేదు పావు కిలో నెయ్యి,
4 3 కిలోలు
4 కిలో, ఎన్ని కిలోలు? పావు కిలో నెయ్యి. అక్క అక్క కలిపేందుకు గంట లేదు మళ్ళా. పండ్లు పండ్లు ఎంచుకోవాలి దూర దూరగా.
దగ్గరికి పోయింది. తర్వాత మిక్సింగ్ చేసుకుంటే
3 కిలోలు నాట్రవ్వ, పావు కిలో నెయ్యి.
పావు కిలో నెయ్యి దూర దూరగా ఎముకోవాలి.
పండ్లు పండ్లు దూర దూరగా ఎంచుకో.
ఎట్లా చేయాలి దీన్ని?
ఏది నీళ్ళు అందుకురా పోను.
రవాణా ఎట్లా చేయాలి? నీళ్ళు తెచ్చినా క్యాన్లా తెచ్చినా కానీ ఇది ఎట్లా ఏం చేస్తారు?
ఉన్నాయా?
ఉడకబెడతారా?
ఉడకబెట్టారు, ఉడకబెట్టారు, నీళ్ళు పోస్తారు,
మరి నీళ్ళు పోసి
చక్కెర పోసి పాలు పోసి ఇవన్నీ వేసుడు.
మరి
నీళ్ళు పోసి పాలు పోయారు,
పాలు పోసి నీళ్ళు పోతారా?
పాలు పోసి నీళ్ళు పోతారు. నేనే బాగానే పోతాను, నేను ఒకటి చూసిన.
గుంటూరు కదా, పాలు పోతలేరు, నీళ్ళు పోసి.
అవునా? మనం మన ఆంజనేయ స్వామి కాడ గుడి అది దేవుని పెట్టుకున్నాం కాబట్టి మన దేవుడు ఎత్తాడు అట్లా.
మంచి కనబెట్టరా, మారిపోతా, మంచిగా కనబెట్టు.
గిట్టావే
లేదు కొంచెం గ్యాస్ తక్కువ, గ్యాస్ తక్కువ, గ్యాస్ తక్కువ.
చిన్నగా పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. 200 గ్రాములు కిస్మిస్లు, 200 గ్రాములు జీడిపప్పు. పాల ప్యాకెట్లు కావాలి. ఓ లచ్చన్న, పాల ప్యాకెట్లు తెప్ప.
మూడు పాల ప్యాకెట్లా?
మూడు పాల ప్యాకెట్లు, మూడు.
రెండు రేపు అక్కిస్తాను.
రెండేనా?
పెద్ద ప్యాకెట్. ఇక అంతే.
8 లీటర్ల వాటరు. యాలక్కాయల పొడి, యాలక్కాయల.
సరిపోయిందా? ఇంకో నీళ్ళు వేయాలి.
అరే.
అని ఫస్ట్
3 కిలోల చక్కెర, రవ్వకు 4 కిలోల చక్కెర. ఇంకోటి ఉంది. ఆ? ఉడుకుతుంది.
అదే ఉడుకుతుంది.
లేదు. 100 గ్రాములు యాలక్కాయలు పొడి.
దగ్గర కల్లా నీయాడ పోతారు కదా.
అదేరా, రోడ్డు మీదకి వచ్చి, రోడ్డు మీదకి వచ్చి తాగుతానే కదా మొత్తం తొలుగారుతా అంటే. ఒక గ్లాస్ అని తాగుతానే, అవ్వ జగ్గు జగ్గు తాగబడి గారు నువ్వే.
నీకు ఏ జగ్గు?
నీ అవ్వ, ఏదో రమ్మనకు.
నాకు గింతంత పోయన్నా పోతలేరు.
ఆ?
నీకు పైన మందు పోయన్నా అంటాడు కానీ చల్ల పోతలేడు ఆయన.
చల్ల చేస్తారు కానీ ఇక్కడ ఏం పడుతుంది? అక్కడనే. మరి రాయితీ గారు ఉంటారా? గంట
కుడి పక్క నుంచి ఎడమ పక్క దింపన్నా, ఎడమ పక్క నుంచి కుడి పక్క దింపన్నా?
తిరుగుతాయి కానీ గంట తిరగదా?
అంతేనా? కలపన్నా? ఇద్దే. ఒక్క చేత కలిపితే కాదు.
సాయి గారు ఫోన్ చేసే కదా. సాయి గారు ఫోన్ చేసే కదా.
అల్ల కలగలిపి. మళ్ళా అంతా కలగ.
ఇగో. నవ్వే ఇదే.
అలా గుమ్మడితే కల
సరిపోదంట్లో ఇంకా పడుతుంది పులుసు. ఇగో, దీంట్లో పులుసు తక్కువ పడుతుంది, ఇగో, ఇందులో పడుతుంది, ఇగో, పులుసు.
అన్నం కలపలేదు, కలపలేదు.
పోయ్.
ఒక్క చేత ఇంకో చేత ఎటు పోతాంది? వినాయకుని దగ్గర పోతాందా? ఆ? సాంబన్న, ఓ సాంబన్న, ఒక గిన్నె పోస్తావా ఇంట్లో? లైట్ లైట్గా అయింది ఇంట్లో. తీసి.
గిన్నె పెట్టి, ఆ గిన్నె పెట్టి.
ఇప్పుడు ఉన్నట్లు వేసుకో. ఓకేనా? ఏం పడతాను?
లైట్ ఉప్పు పడితే కానీ అవసరం లేదు. లైట్ ఉప్పు పడితే కానీ ఉప్పు పడుతుంది.
<laughs>
సప్ప సప్ప ఉప్పు పడతా అని చెప్పిన ఫస్ట్.
పాల ప్యాకెట్లు 3 కిలోల రవ్వకు రెండు అది పాల ప్యాకెట్లు.
3 కిలోల రవ్వకు రెండు పాల ప్యాకెట్లు అయిపోయి, ఇంకోటి పోయొద్దా?
ఆ, లేవు ఇక, లేవు. నువ్వు తేపో, ఎక్కువ ఉంటే నువ్వు తేపో ఇక.
ఆడికాడికి సరిపోతుందా?
ఆ, ఆడికాడికి మంచిగా దగ్గరగా అవుతుంది, మంచిగా ఉడికినాక.
మరి నాలుగు పోతా అంటారు.
ఏ, నాలుగు లేదు, లేదు, లేదు.
అంతేనా?
లే, గంతే.
మరి గౌన్లలో మూడు వచ్చింది కదా.
గౌన్లల్లా? గౌన్లలో మూడు ఎట్లా పోస్తారు? మాదే మంచిగా ఉంటది మీ గౌన్ల కంటే.
అంతేనా?
మా శాలలో టేస్ట్ ఉంటది.
ఏంది అంత ఉడకనే ఉడకనే అంత రవ్వలు రవ్వలు.
మాదా? మాదే బాగున్నది. మూత తెప్పుకోవాలి. పెట్టు బిడ్డ, ఓయా, ఓయా, మూత వస్తుంది. చల్లగా కావాలి మనకు. ఇక ప్యాక్ చేయండి ఇక.